అందరికీ నమస్కారం. ఈరోజు మనమందరం ఇక్కడ
శుభం కరోతు కళ్యాణి, ఆరోగ్యం ధన సంపదా. శుభం కరోతు కళ్యాణి, ఆరోగ్యం ధన సంపదా. శత్రుబుద్ధి వినాశిని, శత్రుబుద్ధి వినాశిని, దీపం జ్యోతిర్నమోస్తుతే. దీప.
సభకు నమస్కారం. Our honourable chief guest Krishna.
ఒక్క నిమిషం, నేను తీసుకుని వస్తాను, నువ్వు వస్తాను. సార్
రామను.
సార్, కొంచెం ముందుకు రండి సార్.
తమ్ముడు.
ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఇక్కడ ఆ, ఇండియన్ రెడ్ క్రాస్, అలాగే రోటరీ క్లబ్, మిగతా ఎన్జిఓస్ అందరితో కోఆర్డినేషన్ చేస్తూ మన డాక్టర్ విజయ్ గారు ఆ, ప్రెసిడెంట్గా, ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్న సందర్భంలో ఆ, ఆంధ్రప్రదేశ్లో ఒక చక్కని అవేర్నెస్ ప్రోగ్రామ్ స్ట్రోక్ మీద, అంటే బ్రెయిన్ స్ట్రోక్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలి అనేది సంకల్పించడం చాలా సంతోషం. ఆ, అంటే మనందరికీ తెలుసు, ఆల్మోస్ట్ బ్రెయిన్ స్ట్రోక్తో ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ పద్దెనిమిది లక్షల మంది ఇండియా ఇండియాలో ఎఫెక్ట్ అవుతున్నారు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఓల్డ్ పొజిషన్ రావడం అనేది చాలా కష్టం. చాలా మందికి డిజబిలిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఆల్మోస్ట్ మనం చూస్తే కనుక ఇండియాలో ఇది సెకండ్ లీడింగ్ కాజ్ డెత్కి, అలాగే థర్డ్ లీడింగ్ కాజ్ ఫర్ డిజేబిలిటీకి. ఆల్మోస్ట్ నలభై సంవత్సరాల కన్నా తక్కువ మందికి, ఆ, తక్కువ ఏజ్లో ఉన్న వాళ్ళకి almost more than thirty percent cases అలాంటి రిపోర్ట్ అవుతాయి. సో న్యాచురల్గా అలాంటి మెంబర్స్కి స్ట్రోక్ వచ్చినప్పుడు ఎంటైర్ ఫ్యామిలీ, మనం ఎర్నింగ్ స్టేజ్లో ఉంటారు కాబట్టి ఎంటైర్ ఫ్యామిలీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి ఏమి రీజన్స్ అనేది మనం అనలైజ్ చేస్తే కనుక blood pressure, sugar and diabetes, అలాగే రిస్కీ బిహేవియరు, రకరకాల కారణాలు ఉన్నాయి. బట్ అందులో బ్లడ్ ప్రెషర్ చాలా ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో బ్లడ్ ప్రెషర్ మీద అవగాహన కలగ చేయాలి. ప్రజలు ఆ వాళ్ళ బ్లడ్ ప్రెషర్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకుని అది కంట్రోల్లో ఉందా లేదా అనేది ప్రాపర్గా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ మెడికేషన్ వాడి కంట్రోల్లో ఉండేటట్టు చేయాలనే ఒక ఆలోచన క్రియేట్ చేయడానికి ఈ కార్యక్రమం టేకప్ చేశారు. ఆ, చాలా సంతోషం. మనం గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఆల్మోస్ట్ ఇంటింటికి వెళ్ళి బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, హిమోగ్లోబిన్ కానివ్వండి, ఆ, మనం చెక్ చేస్తూ ఆల్మోస్ట్ ఎయిటీ టూ పర్సెంట్ పాపులేషన్కి మనం డేటా మెయింటైన్ చేస్తున్నాము. ఆ, ప్రతి ఆ, ఐదుగురు ఆ, లో ఒకళ్ళకి డయాబెటీస్ ఉంటూ మనం చూస్తాము, ప్రతి నలుగురిలో ఒకళ్ళకి బీపీ ఉండడం చూస్తాము. ఓవరాల్గా స్టాటిస్టికల్గా చూస్తే ఎవరు కూడా బీపీ ఉంది, షుగర్ ఉంది అనేది దాయాలని అనుకోవద్దు, దాయాల్సిన అవసరం లేదు. చాలామందికి ఉంది, లక్షలాది మందికి ఉంది. ఓన్లీ చేయగలిగింది మనం కంట్రోల్లో పెట్టుకోవడం. సో అది కాన్సన్ట్రేట్ చేసి ప్ర ప్రభుత్వం తరపు నుంచి ఉచితంగా మందులు ఇస్తున్నాం. విలేజ్ స్థాయిలో కూడా ప్రతి విలేజ్ హెల్త్ క్లినిక్లో మనకి నూట ఐదు వెరైటీస్ ఆఫ్ మెడిసిన్స్ మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందుబాటులో పెడుతున్నాము. అలాగే పద్నాలుగు డయాస్ డయాగ్నోస్టిక్ కిట్స్ పెడుతున్నాము. సో న్యాచురల్గా ఎవరైనా ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు, బీపీ కానీ, షుగర్ కానీ, డయా మన ఎనీమియా కానీ, అంటే హిమోగ్లోబిన్ కానీ ఇవన్నీ. అలాగే మెడిసిన్స్ ఫ్రీగా తీసుకోవడానికి అవకాశం ఉంది. సో అందుకని మెడిసిన్స్ వాడడం. ఇంకొకటి ముఖ్యమంత్రి గారు స్పెసిఫిక్గా షుగరు, సాల్టు, అలాగే ఆయిల్ తగ్గించి వాడడం వలన ఉపయోగాలు ఏంటి అనే దాని మీద చాలా విస్తృతంగా క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. సో ప్రతి ఫ్యామిలీ ఒక నలుగురు గనక ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే గనక అట్లీస్ట్ సాల్ట్ ఆరు వందల గ్రాముల కన్నా ప్రతి నెల ఎక్కువ వాడకూడదు. అలాగే షుగర్ మూడు కేజీల కన్నా ఎక్కువ వాడకూడదు. అలాగే ఆయిల్ రెండు లీటర్ల కన్నా ఎక్కువ వాడకూడదు. ఇది గనక మనం ప్రచారం గనక చేయగలిగి ప్రజల్లో అవేర్నెస్ గనక క్రియేట్ చేయగలిగితే గనక ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే బీపీ కానీ, షుగర్ కానీ, దానికి అసోసియేటెడ్గా వచ్చే స్ట్రోక్స్ కానివ్వండి, అలాగే కార్డియాక్ అరెస్ట్లు కానివ్వండి, వీటన్నిటిని మనం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక చక్కని ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేసినందుకు ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ని, అలాగే దాన్ని సపోర్ట్ చేసి ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి తమ వంతుగా సహకారం అందిస్తున్న ఇండియన్ రెడ్ క్రాస్, అలాగే రోటరీ క్లబ్, ఇతర ఎన్జిఓస్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ అంటే దేశవ్యాప్తంగా మేమందరము ఈ ఆర్గనైజేషన్ ఏంటంటే భారతదేశంలో పక్షవాతాల గురించిన ఫైట్లో ఉన్నాము.
వెంకట లోగలు వెంకట అది
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తోంది. ఈ సంవత్సరం ఈ ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ సందర్భంగా ఐఎస్ఏ తరఫున ఒక వినూత్నమైన ప్రోగ్రాం ప్రజల్లో అవగాహన కల్పించడానికి. బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్ ఏంటంటే ప్రతి నలుగురిలో ఒకళ్ళకి వస్తుంది. ఒకసారి వచ్చిన తర్వాత అది మనిషి నిర్వీర్యం చేసి మనిషికే కాకుండా ఫ్యామిలీకి కూడా ఎంత ఎంతో దెబ్బతీస్తుంది మనందరికీ తెలుసు.
వెంకట సివిఆర్ కానరాల తిప్పు న్యూస్ తిప్పు అది
ప్రాణహానే కాకుండా మంచంలో పడే స్థితి ఎక్కువ ఉంటుంది. ఇటువంటి పక్షవాతాన్ని నివారించడం ఎలా అని ప్రజల్లో తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని మేము మొదలెడుతున్నాము. ఇందులో ఏంటంటే check B P stop stroke program. Check B P stop stroke అంటే ఏంటంటే ప్రజల్లో మనకి ప్రతి నలుగురిలో ఒకళ్ళకి హై బీపీ ఉంటుంది. హై బీపీ ఉందని చెక్ చేస్తే కానీ తెలియదు. రెండు వందలు ఉన్నా సరే నార్మల్గానే ఉంటాడు మనిషి. అందరికీ కనుక పద్దెనిమిది ఏళ్ళ పైబడిన వాళ్ళందరూ బీపీ చెక్ చేసుకుని ఒకవేళ ఎక్కువ ఉంటే ముందుగా diet control, life style changes వాడి, అయినా అవసరమైనప్పుడు మందులు కరెక్ట్గా వాడి కరెక్ట్గా కంట్రోల్ చేసుకోవాలి.
కళ్ళు మాకు
కంట్రోల్ అంటే నూట ఇరవై బై ఎనభై లేదా నూట ముప్పై బై ఎనభై వరకే ఉండాలి, దానికి మించి ఉండకూడదు అనమాట.
పైకి లేపు
కంట్రోల్ చేసుకుంటేనే జబ్బులు రాకుండా ఉంటాయి. అలా బీపీ మనం చెక్ చేసి కంట్రోల్ చేస్తే సగం పక్షవాతాలను ఆపచ్చు. ఈ సం ఈ ఈ మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాము. సహకారం ఎవరంటే మన రోటరీ క్లబ్ వాళ్ళు ప్లస్ రెడ్ క్రాస్ వాళ్ళ సహకారంతో వారు ఒక బస్సు ప్రొవైడ్ చేశారు. దాంట్లో ఒక ఆటోమేటిక్ బీపీ ఆపరేటర్స్ అరేంజ్ చేసి దాన్ని అన్ని చోట్లకి తిప్పి ప్రజల్లో బీపీ చెక్ చేసి వాళ్ళకి కార్డు ఇస్తాము, పాకెట్ కార్డు. దాని వెనకాల తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎక్కడ మందులు దొరుకుతాయి, మన ప్రభుత్వం అందరికీ హై బీపీ షుగర్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా మందులు ఇస్తుంది కాబట్టి బీపీ ఉన్న వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవటానికి ఎక్కడెక్కడికి వెళ్ళాలనేది కూడా ఉంటుంది.
కదలమాకు.
ఈ బస్సు గుంటూరులోను వేరే వివిధ ప్రదేశాల్లో చేయబోతున్నాం ఇవాళ ఇవాళ ఈ ప్రోగ్రామ్ని. తర్వాత ప్రతి జిల్లాలోనూ చేయబోతున్నాము ఆంధ్రప్రదేశ్లోని. ఆ తర్వాత ఇండియాలోని అన్ని స్టేట్స్లో కూడా ఈ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్ళబోతున్నాం ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ విత్ NGO సహకారం ద్వారా. ఈ మెసేజ్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుతున్నాను. Check B P stop stroke, check B P stop stroke. Thank you.